చేస్తున్నది ఏంట్రా? మీరు చేస్తున్నది ఏంటిది?
మిమ్మల్ని కాదు సార్, వీడిని, ఈ నరహంతకుణ్ణి.
ఎవర్రా నరహంతకుడు? ఎవరు? మిమ్మల్ని కాపాడడానికి వచ్చిన దేవుడు రా ఇతను.
దేవుడా?
ఎస్, దేవుడే. నాకంతా తెలుసు.
ఎవరు సార్ ఈయన?
పోలీస్. పోలీస్.
పోలీసా? వీడు పోలీస్ ఏంటి సార్? మా ఊర్లో ఎవరిని అడిగినా చెప్తాడు వీడు కరుడు కట్టిన నక్సలైట్ అని.
ఎవర్రా నక్సలైటు? ఎవడు నక్సలైటు? పచ్చని పల్లెల్లో మీలాంటి యువత చెడిపోకుండా కాపాడడానికి వచ్చిన స్పెషల్ ఆఫీసర్ రా. పథకం ప్రకారం సార్ను పంపించాం. మీ గురించి పూర్తిగా తెలుసుకున్నాకే మీ దారి మార్చడానికి అడవిలో ఒక్కొక్కరిని వాళ్ళ జీవితాలు నాశనం చేసుకోవద్దని మీ ఫ్రెండ్స్ని మార్చాం. కానీ నీకు అప్పటికి డౌట్ వచ్చింది.
సారీ సార్, నేను చేసిన తప్పుకు నా ఫ్రెండ్స్ బలైపోయారేమోనని చాలా బాధపడ్డాను. Sorry sir.
మీరే కాదు రాజు, చాలామంది ఈజీ మనీకి అలవాటు పడి వాళ్ళ సమయాన్ని జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. ఏదైనా కష్టపడితేనే సాధించగలమని అనుకోవడం లేదు. మీలో మార్పు కోసమే మేము ఇలా చేశాం.
అవును సార్, మేము చాలా తప్పుగా ఆలోచించాం, మా కళ్ళు తెరిపించారు. సారీ సార్, మా గురించి మీరు ఇంతలా ఆలోచిస్తే మీ మీద అనుమానపడ్డాను. Sorry sir.
పర్వాలేదు రాజు, కష్టపడి సంపాదించడం నేర్చుకో. ఓకే?
సరే సార్, వెళ్ళొస్తాం.
రేయ్, ఇక్కడ జరిగింది ఇక్కడే మర్చిపోవాలి. మళ్ళీ గనక రిపీట్ అయ్యిందనుకో.